నచ్చింది ఏంటంటే కంటెంట్ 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 ఎట్లుందంటే మొత్తం not only power star Pawan Kalyan అన్న, it's fan boy. మనం కూడా మెంటల్ ఫ్యాన్ అన్న అంటే కోసుకుంటాం అది. సో అన్న ఫాలోవర్స్, అన్న భక్తులు అంటేనే ఇది హార్డ్ వర్క్ ఉంటది. డిఓపి వర్క్ అయితే ఎక్సలెంట్ చించేసిరు. అన్న సాయి సెక్సీ యాక్టింగ్ చేసిండు. ఎండ్ ఆఫ్ the day నేను ఒకటే చెప్తా ఫ్రెండ్స్, చిన్న పెద్ద కాదు, కంటెంట్ ఉంటే ఏదైనా పాట, ఏదైనా సినిమా హిట్ అవుతుంది. నేను ఒకటి నమ్ముతా, మనం అందరం యూత్ ఈ పాటని హిట్ చేయాలి. That is my heartful wish. Thank you, love you all.
Thank you, thank you so much Logo, such a lovely words. ఇప్పుడు I request Jayaram గారు, మీరు మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను.
ఇక్కడ సపోర్ట్ చేయడానికి వచ్చిన కళ్యాణ్ బాబు గారి ఫ్యాన్స్, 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 నాకు సపోర్ట్ చేయడానికి వచ్చిన గంగాధరం గారికి అందరికీ నా స్పెషల్ thanks అన్న. ఫస్ట్ నా కాలేజీలో నా షార్ట్ ఫిల్మ్స్, నా ఇండిపెండెంట్ ఫిల్మ్, నాకు ఒక ప్రొడ్యూసర్ ఉన్నారు, ఆయన దుబాయ్లో ఉంటారు. ఆయన నాకు షార్ట్ ఫిల్మ్స్, ఒక ఇండిపెండెంట్ ఫిల్మ్, నా ఆల్బమ్ సాంగ్స్ ఆయన ప్రొడ్యూస్ చేశారు. కాకపోతే అప్పుడు నేను అన్ని ఎక్స్పెరిమెంట్ చేయడం వల్ల ఏది దానికి ఫైనాన్షియల్గా నేను సక్సెస్ అవ్వకపోయినా ఓకే, ఎక్స్పెరిమెంటల్ వైజ్గా ఇంప్రూవ్మెంట్ అయ్యాను. కానీ ఆయన నాకు సపోర్ట్ అనేది ఎప్పుడు ఇస్తూనే ఉన్నారు. అంటే మా మమ్మీ, అదే మా డాడీ మమ్మీ కన్నా ఆయన నన్ను నమ్మి నేను కాలేజ్ నుంచే నాకు అంత సపోర్ట్ ఇచ్చారు. ఇన్ కేస్ నేను ఫ్యూచర్లో డైరెక్టర్ అవుదాం, డైరెక్టర్ అవ్వాలని నా కోరిక, నా ఏం. ఒకవేళ నేను డైరెక్టర్ అయ్యి నేను సంపాదించిన ప్రతి రూపాయలు 50% ఫస్ట్ ఆయనకే ఇస్తాను నేను. ఎందుకంటే ఆయన చేసింది ఆ సపోర్ట్ వల్లే నేను ఇప్పుడు ఇక్కడ ఉన్నాను. దాని తర్వాత నాకు అనిల్ అన్న హిడింబ మూవీలో నేను లాస్ట్ ఒక 6 months post production work చేశాను. అప్పుడు అనిల్ అన్న ఇచ్చిన కాన్ఫిడెన్స్ నాకు చాలా బూస్టప్ ఇచ్చింది. అంటే ఓకే పర్లేదురా, నేను కూడా ఒక డైరెక్టర్గా ట్రై చేయొచ్చు. లాస్ట్ 2 days patch up scene ఉంటే అనిల్ అన్న నా షార్ట్ ఫిల్మ్స్ లింక్స్ అవి చూసి, అయితే నువ్వు వెళ్ళి డైరెక్ట్ చేసారా అంటే నేను వెళ్ళి ఆ 2 days shoot direct చేసి వచ్చాను. ఆ సీన్స్ కూడా హిడింబ మూవీలో టెలికాస్ట్ అయ్యాయి. అప్పుడు అనిపించింది ఓకే మనలో కూడా ఒక డైరెక్టర్ ఉన్నాడు, మంచి కంటెంట్ ఉంటే పక్కగా ఆడియన్స్ యాక్సెప్ట్ చేస్తారని ఇంకా అప్పుడు కాన్ఫిడెన్స్ వచ్చింది. ఇంకా నెక్స్ట్ నేను thanks చెప్పాల్సింది గంగాధరం గారికి. సాంగ్ కంప్లీట్, గోవాలో సాంగ్ కంప్లీట్ అయ్యానంటే అన్నకు వచ్చి చూపించా. అన్న ఫస్ట్ బడ్జెట్ ఎంత పెట్టారా, ఇంత గ్రాండ్గా తీసామన్నారు.
అన్న ఇంత అయిందన్న అని చెప్తే, అయితే సరే ఆ డబ్బులు ముందు మార్కెట్ చేసుకో, తర్వాత నేను దిల్ రాజు గారి దగ్గర తీసుకెళ్తానని చెప్పారు. దిల్ రాజు గారు కూడా అన్న వల్లే రిక్వెస్ట్ చేస్తే ఆయన స్టోరీ నరేషన్లో ఉన్నా కూడా సాంగ్ చూశారు. ఆయన కూడా టిప్స్ అవి ఇవ్వడం జరిగింది. అవన్నీ నాకు కొంచెం టెక్నికల్గా ఉపయోగపడ్డాయి. అంటే ఫ్యూచర్లో నేను ఏమైనా కొత్తగా ట్రై చేయాలంటే ఇది వీళ్ళందరూ సపోర్ట్ ఉండడం వల్లే నేను ముందుకెళ్ళగలుగుతాను. ఇంకా ఫైనల్లీ అశ్విన్ గురించి అంటే నాకు అన్ని లేడు, అశ్విన్ అంటే ఇంకా అన్నయ్య. అంటే అన్ని నాకు ఫస్ట్ టైం కలిసినప్పుడు అన్నయ్య అని పిలిచాను. ఆ రోజు నుంచి నన్ను తమ్ముళ్ళలాగే చూసుకున్నాడు. అంటే ఎలా అంటే ఇంకా అన్న నేను అసలు హిడింబ మూవీ తర్వాత 1 ఇయర్ ఇప్పుడు వచ్చి ఒకసారి కూడా ఫోన్ చేసుకోలేదు. కాకపోతే అన్నకి సాంగ్ పంపించి ఇలా మెసేజ్ చేశా, అన్న మీరు గెస్ట్గా రావాలి, సరే తమ్ముడు ఓకే వస్తానని చెప్పాడు. అండ్ నెక్స్ట్ అది కూడా కాదు, ఈ రోజు అన్నది ఆఫ్టర్నూన్ ట్రైలర్ లాంచ్ అయింది. అంత బిజీ షెడ్యూల్లో కూడా నా దగ్గరికి రావడం అనేది నా అదృష్టం.
జనరల్గా నిన్న అనుకున్నాం మా ట్రైలర్ లాంచ్, నేను ఇవాళ వస్తానని చెప్పా, బట్ అనుకోకుండా ఇవాళ వచ్చినా కూడా నాకు నీ గురించి మాట్లాడతాను ఇప్పుడు.
అశ్విన్ అన్న ఒక తమ్ముళ్ళ చూసుకోవడం జరిగింది. బర్త్డే పార్టీ కానీ ఏదన్నా అన్నిటికీ నేను ఒక తమ్ముళ్ళ, అంటే ఇంకా నాకు నిజంగా ఒక పెద్ద ఉంటే ఇంకా అశ్విన్ అని. Thank you so much అండి. ఇంకా ఫైనల్లీ కళ్యాణ్ గారి గురించి చెప్పాలి అంటే చెప్పేంత వయసు కాదు, కానీ ఒక అభిమానిగా నాకు కొన్ని ఇన్సిడెంట్స్ ఉన్నాయి ఆయన గురించి చెప్పాల్సింది. నేను చిన్నప్పుడు ఒక 8 ఇయర్స్ 7 ఇయర్స్ ఉన్నప్పుడు బంగారం సినిమా రిలీజ్ అయింది. అప్పుడు కళ్యాణ్ గారి సినిమా అంటే ఇంకా ఫస్ట్ డే టికెట్ దొరకడం కష్టం, హౌస్ఫుల్. మేము అప్పుడు దోశ ఉండేవాళ్ళని. అప్పుడు ఆ సినిమాకి నేను ఫస్ట్ డే చూడాలని చెప్పి బ్యాంకులో జ్వరం వస్తుంది అన్నమాట. వస్తే ఇంకా మా డాడీ తట్టుకోలేక సరే అని చెప్పి మా డాడీ సెంట్రల్ ఏసీ డ్రైవ్ చేస్తుంటాడు థియేటర్స్ అది. ఇంకా ఏసీ రిపేర్ ఉందని చెప్పి లోపలికి దాని ద్వారా వెళ్ళి ప్రొజెక్టర్ క్యాబిన్లో చూశాను ఆ బంగారం సినిమా. అంటే అన్ని సినిమాలు వేరే, ఆ బంగారం సినిమా చూసినప్పుడు ఆనందం వేరే. అంటే ప్రొజెక్టర్ క్యాబిన్లో చూడడం అనేది ఒక వేరే లెవెల్ ఎక్స్పీరియన్స్. అలాంటి ఇంకా చిన్న చిన్న మూమెంట్స్ ఇంకోటి ఏంటంటే కళ్యాణ్ గారు అప్పుడు వైజాగ్ ఎయిర్పోర్ట్ వచ్చారు. అప్పుడు నా దగ్గర గేర్ సైకిల్ ఉండేది. మాకు ఎయిర్పోర్ట్కి 10 కిలోమీటర్స్ అన్నమాట. నేను మొత్తం జనసేన ఫ్లాగ్ అవి పెట్టి ఆయన ఎలాగైనా చూడాలని చెప్పి సైకిల్ తొక్కుంటూ వెళ్ళాను. అప్పుడు అందరూ ఎంట్రీ గేట్ దగ్గర ఉన్నారు, మొత్తం క్రౌడ్ అంతా ఫ్యాన్స్ అందరూ. అప్పుడు నేను ఎగ్జిట్ గేట్ దగ్గర ఉన్నాను. అప్పుడు ఏంటంటే ఫ్యాన్స్ ఎక్కువ ఉన్నారని చెప్పి కళ్యాణ్ గారిని ఎగ్జిట్ గేట్ వైపు పంపించారు. అప్పుడు ఆయన సెకండ్ ఇచ్చారు. ఇంకా అది ఇప్పటికీ అంటే ఇంకా కళ్యాణ్ గారిని చూడడమే అలా అనుకుంటే ఇంకా సెకండ్ ఇవ్వడం అనేది ఇంకా నా లైఫ్ లో ఇంకా అంతే. అమ్మ నాన్న మా దేవుడు కళ్యాణ్.
ఇది చాలా మంది ఫ్యాన్స్ చెప్తారు, నేను కూడా చెప్తాను. అంటే ఇంకా నేను ఫస్ట్ ఏదైనా చేయాలనుకుంటే కళ్యాణ్ గారికి ఒక ట్రిబ్యూట్ ఇద్దాం అనుకున్నాను. నేనైతే సాంగ్ బాగా తీసాను అనుకుంటున్నాను. ఆయనకి ఎలాంటి చెడ్డ పేరు రాకుండా ఈ సాంగ్ మంచి సక్సెస్ అయితే ఒక ఫ్యాన్ గా ఇదే చాలు. అంతే.
అంతేనా? ఓకే, జయరామ్ గారు, ఒక చిన్న క్వశ్చన్. సో.